మెజార్టీ ఎంపీలు ఇవ్వండి మాకు, కేంద్రం మెడలు వంచేసి ప్రత్యేక హోదా తీసుకొస్తాడు.
ప్రత్యేక
అది అబద్ధం కాదా? మరి ఏం మాట్లాడతావా నువ్వు? మొన్న ఏదో ఎక్కడ ధర్నా చేశాడు, చేసి గిట్టుబాటు ధర ఇవ్వడు అంటాడు. నువ్వు వరికి గిట్టుబాటు ధర ఇచ్చావా? మామిడికాయలు గిట్టుబాటు ధర లేదంటాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి గిట్టుబాటు ధర మా ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చాం మనం. చూసుకో, రికార్డు చూసుకో, నీ ఛానల్ తెప్పించుకో. రెండోది, ఎన్ని అబద్ధాలండి, ఒకటా రెండా? ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు.
వారం రోజుల్లో రద్దు.
వారం రోజులు రద్దు చేస్తాను వచ్చిన వెంటనే ఆ చిటికేసి మరీ చెప్పాడు. రద్దు చేసావా? లేదే. రైల్వే జోన్ తెస్తా అన్నాడు, కాలేదే.
53 ఎకరాలు ఇవ్వలేకపోయాడు.
పెడతామంటే 53 ఎకరాలు ఇవ్వలేదు నువ్వు. నువ్వు ఈవేళ పెద్ద ఏదో నీతి కబుర్లు చెప్తే జనాలు చంపుతారే. అలాగే రివర్స్ టెండరింగ్ తోటి పోలవరం నిర్మాణం ఆఫ్ చేసేసాడు. నీకు తెలుసు, అప్పుడు ఆ మంత్రి గారు ఎవరో
అంబటి రామ్
వచ్చేస్తుంది అయ్యా అసెంబ్లీలో వచ్చేస్తుంది వచ్చేస్తుంది పోలవరం అన్నాడు.
గంట అరగంట
ఎక్కడికి వచ్చింది, ఎక్కడ ఆగింది? మళ్ళీ పోలవరం chandrababu naidu వేళ కట్టి పరిస్థితికి వచ్చింది ఈవేళ. అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి కాదు 3 రాజధానులు అన్నాడు. పోయి 3 రాజధానులు ఒక రాజధాని ఎక్కడ కట్టావా? ఏటి కట్టాడు? రుషికొండ మీద ప్యాలెస్ కట్టాడు. మొన్న chandrababu naidu కమిటీ వేసి పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి చూసి వచ్చారు. ఆ బిల్డింగ్ని ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఎవరికి. ఇప్పుడు కట్టేసావు, బాగా కట్టేసావు, పెద్ద పెద్ద బాత్రూమ్ ఏమో మన బెడ్రూమ్ డబ్బులు ఉంటాయి. దానికి ఇప్పుడు ఏం చేయాలో మా ప్రభుత్వానికి అర్థం కాలే. మొన్న అశోక్ గజపతి మేము కూర్చో గోవా వెళ్ళాను నేను ప్రమాణ స్వీకారంగా. సరే ఆ బిల్డింగ్ ఏం చేస్తే బాగుంటుంది సరే అలా కూర్చున్నా, మేము అందరం కూర్చొని మాట్లాడుతుంటే పెద్ద ఆయన అన్నాడు, ఇంట్లోడు కట్టిన బిల్డింగ్ కాబట్టి మెంటల్ హాస్పిటల్ పెట్టమన్నాడు.
మెంటల్.
ఇదేదో బాగుంది అనుకున్నాను నేను. చూసే ప్రాస మెంటలోడు కట్టిన బిల్డింగ్ కాబట్టి దాంట్లో మెంటల్ హాస్పిటల్ పెట్టేయండి అన్నాడు. అంతకాడికి ఉపయోగం కనపడలేదు నాకు. అంటే ఇటువంటి పిచ్చి పిచ్చి పనులను చేసి ఈవేళ పతివ్రత శిరోమణిలాగా మాట్లాడితే ఎలాగండి జీర్ణించుకోవడం ఎలాగా? బాధ అనిపిస్తుంది పక్కనే. రెండోది ఏంటంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అన్నాడు, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా తీయలేదు.
జాబ్ క్యాలెండర్
ఉన్న ఉద్యోగాలకే జీతం సరిగ్గా ఇవ్వలేదు. ఇది మాట తప్పడం కదా. ఎన్ని లక్షల మంది టీచర్లకి నువ్వు మోసం చేస్తావు ఇవన్నీ కూడా. తర్వాత ప్రతి సంవత్సరం
6,500 కానిస్టేబుల్
6,500 కానిస్టేబుల్ పోస్టులు తీస్తానని చెప్పి నువ్వే మాట ఇచ్చావు పబ్లిక్గా. ఎక్కడ తీసావు? పెన్షన్ 3,000 ఇస్తా అన్నావు, వచ్చిందా లేదా? తీ నీ రికార్డ్స్ తీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. ఇది మోసం కదా. సార్ మద్యపాన నిషేధం అన్నావు, కానీ రాబోయే 25 సంవత్సరాలు మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి దాని మీద 8,300 కోట్లు అప్పు తీసుకొచ్చు. ఇవన్నీ నువ్వు చెప్పినాయి కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని అబద్ధాలు ఆడి, ఇన్ని అబద్ధాలు ఆడి మళ్ళీ ఈవేళ శిరోమణిలాగా మాట్లాడుతూ ఉంటే నవ్వుతున్నారయ్యా, నవ్వుతున్నారు. నీ వెనకాతల తాళం కొట్టేవాళ్ళు, నీ తోకలో సంతోషించాలి తప్పించి జనం అంతా నవ్వుతున్నారు ఇవాళ. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ మధ్యన మద్యం కుంభకోణం కూడా బయటకు వచ్చింది. నాసి రకం మందు తాగించి సుమారు 35,000 కుటుంబాలు సర్వనాశనం చేయడమే కాకుండా మద్యం మీద ఆదాయం దోచేశారు. వీళ్ళు చూసుకుంటే 5 సంవత్సరాల్లో తాగిన మందు సుమారు 1,00,000 కోట్లు. నువ్వేమో మద్యం గురించి మాట్లాడతావు. ఇవన్నీ ఎలాగా ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క రూపాయికే చిట్కోళ్ళు ఇస్తానన్నావు, 7,59,000 అయిపోయాయి. ఉదాహరణకు నర్సీపట్నం నీ 5 సంవత్సరాలు పట్టించుకోవడం వల్ల chandrababu naidu టైంలో కట్టిన ఇల్లు శిథిలావస్థకు వచ్చాయి. ఇప్పుడు ఆ ద్వారబంధాలు ఎత్తిపోతున్నారు, అన్నీ పట్టిపోతున్నారు. ఇది నీ నిర్వాహకం కాదు ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే 40 సంవత్సరాలకే పెన్షన్ అన్నావు కదా, లక్షల మంది ఇల్లు కట్టిస్తానన్నారు. అందులో ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా లేదు.
రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పైసా లేదు వాటా. సన్న బియ్యం అన్నాడు ఎవరో నాని, కొడాలి నాని ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్లో వెళ్ళినా మొట్టమొదటి సన్న బియ్యం వచ్చేస్తుంది, సన్న బియ్యం వచ్చేస్తుంది అన్నాడు.
నాని కొడాలి నాని.
ఉన్న రేషన్ బియ్యాన్ని పాలిష్ పెట్టి విదేశాలకు అమ్మేశారు కాకినాడ పోర్టు నుంచి. ఇది అందరికీ తెలిసిన విషయం కదా. మరి మీరు ఎలా మాట్లాడతారండి? ఇంకో పెద్ద వాగ్దానం చేశాడంటే అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు. అర్హులు అందరికీ పెన్షన్ ఇచ్చేస్తాను కదా ఆ రోజులో. ప్రజలు పాపం నమ్మారు కదా, నీకు ఓట్లేసి గెలిపించారు కదా. ఇవ్వకపోగా 4,80,000 మంది పెన్షన్ తీసేసాడండి. నేను ఎందుకంటే పాతని గుర్తు చేస్తాను, జనానికి గుర్తు రావాలా. జనానికి ఉన్న పెద్ద వీక్నెస్ ఏంటంటే ఈవేళ జరిగింది రేపు గుర్తుండదు మన జనాలకి. ఆ జనాలకి అసలు పాతయన్ని రిపీట్ చేయవలసిన అవసరం ఉంది అప్పుడప్పుడు మేము. అందుకే నేను ఇవాళ స్టార్ట్ చేశాను. నేను అలా కాకుండా కేంద్రంతో సంబంధమే లేకుండా, అబ్బా గట్టిగా చెప్పేశారు రోజుని, 2-3 సార్లు చెప్పాడు కేంద్రంతో సంబంధం లేకుండా. మళ్ళీ రెండోసారి మూడోసారి మళ్ళీ గట్టిగా చెప్పాడు సంబంధం లేకుండా రైతు భరోసా 13,500 ఇస్తానన్నాడు. కానీ మాట తప్పి 7,500 మాత్రమే ఇచ్చాడు. ఇది మాట తప్పడం మడం తిప్పడం కదా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఒకసారి అమ్మఒడి ఇంట్లో ఒకసారి మనం కూడా అర్థం చేసుకొని రైతులు ప్రజలకు ఒకటి గుర్తు చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. లాంగ్ చేస్తారో ఏం చేస్తారో తర్వాత చూద్దాం, 5 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో. కానీ ఉన్న టైంలో రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టకుండా నడిపించవలసిన బాధ్యత మా మీద ఉంది. ఈవేళ ఇసుక దోపిడీ మీకు తెలుసు ఎంత దోపిడీ జరిగిందో. గ్రావెల్ ఇల్లు స్థలాలు ఇచ్చి ఇల్లు స్థలాలు కప్పడానికి తర్వాత కూడా ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ముగింపుగా నేను ఏం చెప్తానంటే, సరే ఏ పార్టీలు రకరకాల మనుషులు రకరకాల పార్టీలు ఉంటారు. అల్టిమేట్గా మన అందరం కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు. దేశం బాగుండాలా, రాష్ట్రం బాగుండాలని చెప్పి ప్రజలు కూడా కోరుకోవాలండి. రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు మాట్లాడే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలా, అభివృద్ధి కోసం రాత్రింపవలు కష్టపడే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలని కూడా ప్రజలు ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే రాజకీయ నాయకులు కూడా, అన్ని పార్టీ రాజకీయ నాయకులు కూడా సరే ఎలక్షన్లు వచ్చే చూసుకుందాం, ఎలక్షన్లు వచ్చే వరకు ప్రజా తీర్పు chandrababu naiduకి ఇచ్చారు. అప్పుడోకి 5 సంవత్సరాలు పూర్తి వరకు chandrababu naiduకి అండదండలుగా అన్ని పార్టీ వాళ్ళు ఉండి, అన్ని పార్టీ వాళ్ళు ఉండండి, అండదండలుగా ఉండండి, అతను సపోర్ట్గా ఉండండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అవకాశం కల్పించండి. అడుగడుగుకి ఆటంకాలు ఏంటండి?
మొన్న నేను రాజధాని ఏరియాలు తిరిగాను. ఎందుకు తిరిగానంటే వర్షం పడితే మునిగిపోతుంది, ఆ చెరువు పెద్ద సెలయేరులాగా ఉందని చెప్పి కొన్ని పత్రికలు రాసాయి, టీవీల్లో వచ్చాయి. ఆ రోజు నేను వెళ్ళాను చూడడానికి, కారు వేసుకుని ప్రత్యేకంగా వెళ్ళి చూశాను. వర్షం పడితే నీరు ఉండదండి. నర్సీపట్నంలో వర్షం పడితే రోడ్డు మీద ఒక గంట 2 గంటలు నీరు ఉండదు. విశాఖపట్నంలో మన వర్షం పడింది 4-5 గంటలు రోడ్డు మీద నీరు లేదు. తెలంగాణలో వర్షం పడి హైదరాబాద్లో వర్షం పడి ఎన్ని రోజులు వాటర్ ఉందండి?
హైదరాబాద్.
సహజం. దాన్ని పేద మునిగిపోతుంది, రాజధాని మునిగిపోతుంది, రాజధాని మునిగిపోతుంది. పదా జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తాను రా, టైమి ఇద్దరం కలిసి రాజధాని ప్లేస్కి వెళ్దాం. మొన్న వెళ్ళి చూశాను నేను. Already MLA quarters, MLC quarters, ministers quarters అన్నీ పూర్తి అయిపోతున్నాయి. ఆల్రెడీ రేపు వచ్చి మార్చి నాటికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేస్ క్వార్టర్స్కి పూర్తి చేసి అప్పగించడానికి నేను ఆల్రెడీ నేనే స్పీకర్గా ఉన్నాను కాబట్టి ఇవ్వడానికి రెడీగా ఉంది. అక్కడ ఏమీ లేదంటాడు, పునాదులే కనపడలేదంటాడు. రమ్మని వెళ్ళి చూద్దాం పదండి, ప్రెస్ వాళ్ళు రండి వెళ్దాం ఒకసారి. రోజుకి 5-6 వేల మంది లేబర్, సుమారు 8,000 లేబర్ పనిచేస్తున్నారు అక్కడ రోజు. అంత స్పీడ్గా వర్క్ అవుతుంటే అక్కడ ఏమీ లేదు. బొత్స సత్యబాబు ఏమో శ్మశానం అంటాడు. ఏంటి నాకు అర్థం కాదండి. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా రాజకీయ నాయకులు, మీ నాన్నగారు ముఖ్యమంత్రి చేశారు, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మీరు. అయినా మీ నాన్నగారితో నేను పోల్తున్నాను, అతను ఎక్కడ నువ్వెక్కడ, అతనితో పోల్తున్నాను. కానీ ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి నువ్వు కూడా రాజకీయంగా ఆలోచించాలా. ప్రతిసారి చవాకులు చవాకులు, chandrababu naidu వయసు అయిపోయింది అన్నారు బతుకుతున్నాడు అని మాటలు. ఎవరు బతకరు. మీ నాన్నగారు బతికారా? భగవంతుడు ఎవరు బతకరు. ఇయ్యా శాపనార్థాలండి, ఎన్నాళ్ళు బతుకుతాడు? నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రిని అంటాడు. అంటే chandrababu naidu ఉంటే ముఖ్యమంత్రి అవుతావు నమ్మకం నీకు లేదా? chandrababu ముసోడు అయిపోయి పోతాడు, తర్వాత నేనే ముఖ్యమంత్రి అంటాడు. అయ్యే మాట్లాడండి. ఒక రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అలా మాట్లాడొచ్చండి. మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చూశాను నేను.
ఏ హోదా అసెంబ్లీలో?
ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తారు.
ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వస్తాం. అరే నేనేం చేస్తానయ్యా,
ప్రజలే ఉంది.
నాకున్న రూల్స్ ప్రకారంగా నీకు సరైన నెంబర్ లేదు, కావాల్సిన నెంబర్ లేదు, భగవంతుడు నీకు ఇవ్వలేదు, కేవలం 11 వచ్చాయి. ayyannapaatrudu ఇవ్వచ్చు అంటాడు. నా రూల్స్ ప్రకారంగా నేను స్టడీ చేశాను, మా ఆఫీసుతో మాట్లాడాను, ఎక్కడ నెంబర్ లేదండి, ఇవ్వడానికి వీలు లేదని ఉంది నాకు తెలిసి, నాకున్న జ్ఞానం ప్రకారంగా. అసెంబ్లీలో క్లియర్గా చెప్పాను నేను. ఏం చెప్పానండి? అసెంబ్లీలో దేవాలయం అనేది దాంట్లో నేను పూజారిని మాత్రమే, వరాలు ఇచ్చే అధికారం నాకు లేదు. దేవుడు కొంత తప్పించి నాకెక్కడ ఉంది పూజారి ఇస్తాడు వరాలు, ఇవ్వలేడు కదా. అంచేత రూల్స్ ప్రకారంగా చూస్తే నీకు ఇవ్వడానికి వీల్లేదు, నేను అందుకే ఇవ్వలేకపోతున్నాను. నేను వస్తే కానీ రాను అంటాడు. నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు హోదా ఇవ్వకపోతే రాను అని. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటి మనం చేస్తున్నాను, మంచికో చెడ్డకో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారండి, 11 సీట్లు ఇచ్చారు. దేవుడి స్క్రిప్ట్ అది, నీకు 11 రావాలనుకున్నాడు దేవుడు, 11 ఇచ్చాడు. కానీ మీరు చేస్తున్న తప్పు ఏంటంటే సంవత్సరం 3 నెలలు అయింది, ఇప్పుడుకొచ్చి ఒక్కసారి కూడా మీరు అసెంబ్లీకి రాలేదు. ఫస్ట్ డే ప్రమాణ స్వీకారానికి వచ్చేటప్పటి నుంచి అక్కడి నుంచి రాలేదు. ఇది రాజ్యాంగం పద్ధతి కాదు. మనం రాజ్యాంగ పద్ధతిగా నడాలి, రాజ్యాంగం చెప్పినట్టు చేయాలి. ఇది పెద్దలు ఇచ్చిన రూలింగ్. మీరు 11 మంది ఎలా గెలిచారండి? ప్రజలు ఓట్లు వేస్తే గెలిచారు. ఆ ప్రాంతాలకు సమస్యలు వస్తే అసెంబ్లీలో మాట్లాడతారు, మా తరపునే కదా మీకు ఓట్లు వేశారు. మరి మీరు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు? ఆ ఎమ్మెల్యేలు పాపం వచ్చి ఆ ప్రజా సమస్యలు, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు చెప్పుకునే అవకాశం లేకుండా చేస్తారా? ఆ ప్రజలు మరి ఎంత ఇబ్బంది పడుతున్నారండి? పోనీ ఇవన్నీ చెప్పావు, రోజు మా ప్రెస్లో మాట్లాడుతున్నాం. ఈ మాట్లాడిందితో నువ్వు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, నేను నిన్ను ఆహ్వానిస్తాను. రేపు 18 నుంచి అసెంబ్లీ ఉంది, మళ్ళీ అసెంబ్లీ నుంచి రేపు 18 నుంచి పెట్టాను నేను. రా అసెంబ్లీకి రా, ఈ 11 ఎమ్మెల్యేలు కలిసి రండి, మీ సమస్యలు మాట్లాడండి, ప్రభుత్వం చేస్తున్న విధానాల గురించి ఏం తప్పులు ఉంటే విమర్శించండి.
సరిదిద్దుకోమని చెప్పండి. అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నటువంటి ఉపయోగం ఏంటంటే అక్కడ మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉంటారు, అధికారులు ఉంటారు. మీరు ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడతారో అసెంబ్లీ రికార్డ్ అవుతుంది. దానికి వెంటనే మంత్రి గారి సమాధానం చెప్పాలి. అసెంబ్లీలో ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, లేకపోతే పరిశీలిస్తానండి, తప్పనిసరి చేస్తానని మంత్రి గారు సమాధానం చెప్తారు. మరి నువ్వు ధైర్యంగా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా, నీ సమస్యలు చెప్పకుండా బయటని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ఎంతవరకు సబబు అండి? ఒక వేదిక ఉంది మనకి, అఫీషియల్ వేదిక, రాజ్యాంగం మనకి ఇచ్చిన వేదిక అసెంబ్లీ. అసెంబ్లీలో మాట్లాడి దమ్ము లేదా నీకు? అసెంబ్లీలో తప్పులు జరిగితే ప్రభుత్వాన్ని నిలదీసే దమ్ము కానీ ధైర్యం కానీ లేదా నీకు? రా, దమ్ముంటే రా, రేపు అసెంబ్లీకి 18వ రా, వచ్చి మాట్లాడు, సమస్యలు మాట్లాడు. సమస్యలు ఉంటే అసెంబ్లీలో చెప్పు. ఇంకా ప్రభుత్వం ఇంకా బాగా పనిచేయాలంటే ఏమి సూచనలు చేయి. మంచి సూచనలు అయితే ఆ సూచనలు కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. అంతేగాని అసెంబ్లీకి రాను, నేను ఇంట్లోనే కూర్చుంటాను, శవాలు అక్కడ ఉంటే అక్కడికే వెళ్తాను, నేను అసెంబ్లీకి రాను నేను అని చెప్పడం మూర్ఖత్వం అవుతుంది, పద్ధతి కాదు. ఏ రాజకీయ పార్టీకి కూడా పద్ధతి కాదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకే దృక్పథంతో ఉండాలా. అదేంటంటే ఈ రాష్ట్రం బాగుండాలా, మన తెలుగు రాష్ట్రం బాగుండాలా, మన తెలుగు ప్రజలు బాగుండాలా అని నాకు కోరుకోవాలి తప్పించి ఈ విధంగా వినాశనాన్ని కలిగించడం మంచిది కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, రేపు 18 అసెంబ్లీ ఉంది, రండి, నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను, రండి మాట్లాడండి. మిగతా ఎమ్మెల్యేలకి ఎంత టైం ఇస్తానో ఆ టైం మీకు ఇస్తాను, ఓపెన్గా మాట్లాడండి. తప్పులు ఉంటారు తప్పులు అని చెప్పండి అసెంబ్లీలో, ఇంకా మంచి సూచనలు ఉంటే చెప్పండి. అంతేగాని దొంగ ప్రెస్ మీట్లు పెట్టి దొంగల చేత మాట్లాడించి, పనికి మానవుల చేత మాట్లాడించి, బూతులు మాట్లాడించి ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి మనం చేస్తాను.
సార్, రాని ఎమ్మెల్యే.